హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మనము ఫ్లాక్స్ సీడ్ జెల్ చేసుకుందాము హెయిర్ ప్యాక్ కోసము. నేను ఈ ఫ్లాక్స్ సీడ్స్ యూజ్ చేస్తున్నాను. వీటిని తెలుగులో అవిసె గింజలు అంటారండి. ఇది హండ్రెడ్ గ్రామ్స్కి సిక్స్టీ రూపీస్ తీసుకున్నారు. నేను బయట స్టోర్లో కొన్నాను అన్నమాట. దీనికోసం ముందుగా ఒక స్టీల్ బౌల్ తీసుకోవాలి మనము. అందులో టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకుంటున్నాను నేను. ఈ టీ గ్లాస్తో టూ గ్లాసెస్ తీసుకుంటున్నాను వాటర్. ఇప్పుడు ఇవి ఫ్లాక్స్ సీడ్స్ అండి. టూ స్పూన్స్ వేసుకుంటున్నాను. వన్ అండ్ టూ. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇవి రా ఫ్లాక్స్ సీడ్సే అండి, ఫ్రై చేసినవి కాదు. మనకి రోస్టెడ్ ఫ్లాక్స్ సీడ్ దొరుకుతాయి, అలాగే రా ఫ్లాక్స్ సీడ్స్ కూడా దొరుకుతాయి. నేను తీసుకున్నవి రావండి, రోస్టెడ్ కాదు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఈ బౌల్ని స్టవ్ పైన పెట్టి మనము మరిగించుకోవాలన్నమాట, జెల్ అయ్యేలాగా. ఒక ఫైవ్ మినిట్స్ లోపే మనకి కంటి కన్సిస్టెన్సీ వస్తుందండి, జెల్ కన్సిస్టెన్సీ. ఇదిగో మరగడం స్టార్ట్ అయింది, మనకి బాయిల్ అవ్వడం స్టార్ట్ అయిపోయింది. కలుపుతూ ఉండాలండి మధ్య మధ్యలో. చూసారా, థిక్కెన్ అయిపోయింది మనకి, చూస్తే క్లియర్గా తెలుస్తుంది కదా. కన్సిస్టెన్ కన్సిస్టెన్సీ అనేది థిక్గా అయిందన్నమాట. ఇప్పుడు జస్ట్ త్రీ మినిట్సే అయిపోయింది అప్పుడు అంత బాగా. ఇప్పుడు వైట్గా ఒకటి లేయర్ లాగా వచ్చింది కదా పైన మనకు, ఇది వచ్చిందంటే మనకి జెల్ తయారైపోయినట్టే అండి. ఇది ఇండికేషన్ అన్నమాట. చూడండి క్లియర్గా తెలుస్తుంది కదా. మన స్పూన్తో ఇలా వేస్తున్నప్పుడు ఎలా పడుతుందో చూసారు కదా, ఇదే కన్సిస్టెన్సీ అండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా మనకి పైన ఇలా వచ్చింది కదా ఒక పాల తేటలాగా, అది వచ్చిందంటే మనకి జెల్ తయారీ అయిపోయినట్టే అండి. ఇప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే, లేకపోతే ఇంకా థిక్ అవుతే మనం హెయిర్కి అప్లై చేసుకోలేము. హెయిర్కి అప్లై చేసుకున్నా కూడా మనకి అది పిడిచ కట్టుకుపోయినట్టుగా అవుతుందండి హెయిర్. సో బాగా థిక్ అయ్యేలాగా ఉంచుకోకూడదు. ఇప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుందాం మనము. ఓకే, స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఇది మనము వడగట్టుకోవాలండి, సీడ్స్ పడకుండా.
నేను ఒక స్టీల్ జాలీలో వేసుకొని వడగట్టుకుంటున్నాను. వేడిగా ఉన్నప్పుడే వడగట్టుకోవాలండి, చల్లగా అయితే మనకు కింది సైడ్కి రాదండి, జెల్ అనేది కారదు మనకి. కొంచెం గోరువెచ్చగా అయ్యాకైతే మనం ఏదైనా కాటన్ క్లాత్లో తీసుకొని కూడా పిండుకోవచ్చు, దీన్ని జెల్ని వేరు చేసుకోవచ్చు. లేదంటే ఇలాంటి ఏదైనా స్టెయినర్లో కూడా మనము యూజ్ చేయొచ్చు. కానీ గుర్తుపెట్టుకోండి, వేడిగా ఉన్నప్పుడే మనకి వచ్చేస్తుంది అది ఈజీగా బయటికి, లేకపోతే రాదండి. మొత్తం జెల్ మనము వేరు చేసుకున్నాం అన్నమాట. ఇంత వచ్చిందండి మనకి gel. Two glasses of water వేస్తే మనకి ఈ క్వాంటిటీ వచ్చింది. ఈ కన్సిస్టెన్సీ ఉండాలండి మనం హెయిర్కి అప్లై చేసుకోవాలంటే. మరీ థిక్గా ఉండకూడదు, మరీ పల్చగా ఉండకూడదు. ఇప్పుడు మనము వడబోసుకున్నాం కదా, ఈ గింజలు వేస్ట్ చేయాల్సిన అవసరం లేదండి. వీటిని మనము గ్రైండ్ చేసుకొని ఫేస్ ప్యాక్గా అప్లై చేసుకోవచ్చండి. లేదంటే యోగర్ట్లో కానీ సలాడ్లో కానీ మిక్స్ చేసుకొని తినొచ్చు. హెల్త్కి చాలా మంచిదండి. ఇందులో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయండి, విటమిన్ ఈ ఉంటుంది, చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయండి మనకి అవిసె గింజలు తీసుకోవడం ద్వారా. ఇప్పుడు నెక్స్ట్ మనము హెయిర్ ప్యాక్ కోసము అలోవెరా కట్ చేసుకుందాము. ఫ్రెష్ అలోవెరా తీసేసుకుందాము. ఒకవేళ అలోవెరా ఇంట్లో లేని వాళ్ళైతే మీరు అలోవెరా దొరుకుతుంది కదండి బయట మార్కెట్లో, మనకి చాలా ప్రోడక్ట్స్ దొరుకుతున్నాయి కదా అలోవెరా జెల్వి, అవి తీసుకోవచ్చు మీరు. మాకు ఇంట్లో అవైలబుల్ ఉంది కాబట్టి ఫ్రెష్ది తీసుకుంటున్నాము. ఒకసారి క్లీన్ చేసుకోవాలండి అది. ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని సైడ్కి మనకి ముళ్ళులా ఉంటాయి కదా, ఆ పార్ట్ టూ సైడ్స్ తీసేయాలండి. ఇప్పుడు పై వైపు నుండే లేయర్ కూడా ఒకటి తీసేసుకోవాలి. నెక్స్ట్ మన కోంబ్ తీసేసుకొని ఇలా చేయాలండి వీడియోలో చూపించినట్టుగా. ఇలా చేస్తే మనకి చాలా స్మూత్ జెల్ అనేది మనం కలెక్ట్ చేసుకోవచ్చు. ఇలా ఇష్టం లేదనుకున్న వాళ్ళు చిన్న పీసెస్గా కట్ చేసేసుకొని మిక్సీలో వేసుకున్నా కూడా మనకు మంచి పేస్ట్ అనేది వస్తుందండి అలోవెరా. ఎందుకులే మళ్ళీ మిక్సీ తోమడం ఇదంతా ఎందుకు రిస్క్ అనుకున్న వాళ్ళు ఇలా ఈజీగా కోమ్తో మనము అలోవెరా జెల్ అనేది కలెక్ట్ చేసుకోవచ్చు. ఒక table spoon aloe vera gel తీసుకున్నాను ఇక్కడ నేను.
నేను ఏదైతే ఫ్లాక్స్ సీడ్ మరగబెట్టానో అదే బౌల్లో మిక్స్ చేస్తున్నానండి, మళ్ళీ ఇంకో బౌల్ ఎందుకనేసి. ఇప్పుడు అలోవెరా జెల్ తీసుకున్నాం కదా, అందులో మనకి సరిపడినంత, మన హెయిర్కి సరిపడినంత ఫ్లాక్స్ సీడ్ జెల్ అనేది తీసుకుందాం మనము. ఇప్పుడు ఏదైనా ఆయిల్ యూజ్ చేసుకోవచ్చు అండి. నేను ఇక్కడ బాదం ఆయిల్ తీసుకుంటున్నాను. ఒక టీ స్పూన్ వేస్తున్నానండి ఆయిల్, అంటే ఒక టెన్ లెవెన్ డ్రాప్స్ వేసాను అంతే. ఇప్పుడు ఇది బాగా మిక్స్ చేసుకోవాలండి. ఒకవేళ మీ దగ్గర బాదం ఆయిల్ అవైలబుల్ లేకపోయినట్లయితే కోకోనట్ ఆయిల్ అయినా యూజ్ చేయొచ్చు యూజ్ చేయొచ్చు లేకపోతే విటమిన్ ఈ ఆయిల్ అయినా యూజ్ చేయొచ్చు. క్యాప్సూల్స్ దొరుకుతాయి కదా మనకి, ఏ మెడికల్ షాప్లో అయినా దొరుకుతాయి, అదైనా యూజ్ చేయొచ్చు, విటమిన్ ఈ క్యాప్సూల్స్. నాకు ఇది కలుపుతుంటే కొంచెం మంచిగా అనిపించి కొంచెం ఎక్కువసేపు కలిపాను అన్నమాట. జస్ట్ ఆడుకున్నాను అంతే దాంతో, బాగుందని. ఎందుకంటే అది గిన్నె కతుక్కోవట్లేదు, బాగుంది దాన్ని క్రీమీ క్రీమీగా. ఇప్పుడు ఇది రెడీ అయిపోయిందండి. మీరు కావాలంటే అందులో కొంచెం నిమ్మరసం కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇది కొంచెం పెట్టుకోవడం కష్టమేనండి, జారిపోతూ ఉంటుంది, ఆగదు. నేను మా మమ్మీకి పెడుతున్నాను ఇప్పుడు. స్కాల్ప్కి హెయిర్కి మొత్తము అంటేలాగా మంచిగా సున్నితంగా మసాజ్ చేస్తూ పెట్టాలండి. మా బాబుని వీడియో తీయమంటే వాడు షేక్ చేస్తున్నాడు ఫోన్ని, తీయట్లేదు, మధ్యలో ఆపేశాడు తీయనని చెప్పేసి. అక్కడ ఒక క్లిప్ మిస్ అయిపోతుంది మీకు. మొత్తం పెట్టేశాక ఇంకా నేనే వీడియో తీసానండి, మరి తీయట్లేదు తీయమంటే. ఇక్కడ కొంచెం హెయిర్ లేదు కదండి, మనం ఇది రోజు అప్లై చేయడం వల్ల మనకి కొత్త ఫాలికల్స్ అనేవి కూడా వచ్చి హెయిర్ అనేది న్యూ హెయిర్ అనేది కూడా వస్తుందండి. ఇలా మొత్తం హెయిర్ అంతా అప్లై చేసుకోవాలండి. దీనివల్ల హెయిర్ ఫాల్ తగ్గుతుందండి, హెయిర్ గ్రోత్ అనేది మనకి ఎక్కువ అవుతుంది. కండిషనర్ లాగా కూడా యూజ్ అవుతుందండి మన హెయిర్కి, చాలా సిల్కీగా అవుతుంది కూడా హెయిర్. ఇప్పుడు స్నానం చేశాక చూసారా, మీకు ముందు చూసారు కదా హెయిర్ ఇప్పుడు ఎలా ఉందో, చాలా క్లియర్ డిఫరెన్స్ తెలిసింది కదా. ఓన్లీ వన్ వాష్కే చాలా స్మూత్గా అంటే స్మూత్గా అయ్యిందండి హెయిర్. ఇంకా తను కోమ్ చేసుకోలేదు మా అమ్మ, అయినా కూడా ఎంత బాగుందో చూసారా.
మెరుస్తుందండి, నేను ఏ ఫిల్టర్ యూజ్ చేయలేదు.
నీకు ఎట్లా అనిపిస్తుంది అది పెట్టి హెడ్ బాత్ చేశాక?
చాలా స్మూత్గా, సిల్కీగా చాలా బాగుందండి.
చెప్పు, మీరు కూడా రెగ్యులర్గా వాడండి.
మీరు కూడా రెగ్యులర్గా వాడండి. చాలా మంచిగా అనిపిస్తుంది. జుట్టు కూడా చాలా నాకు ఇప్పటికంటే ఈ రోజే బాగుంది. ఇది పెట్టుకుని తలస్నానం చేశాక ఎన్ని.
మా మమ్మీని షార్ట్ ఆన్సర్ చెప్పమంటే ఎషో క్వశ్చన్ ఆన్సర్ చెప్పినట్టు చెప్పిందండి. ఇంకా చెప్తుంది కానీ నేనే కట్ చేశాను, ఇంకా మీకు బోర్ అవుతుంది అనేసి. ఇది మాత్రం హెయిర్ గ్రోత్కి చాలా మంచిదండి. మీరు అప్లై చేసుకున్నాక ఎక్కువసేపు ఉంచుకోవద్దండి, ట్వంటీ మినిట్స్ is enough అండి. ఆ తర్వాత నార్మల్ వాష్ చేయడమే. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి friends. Thank you for watching.